ఇది ఒక బ్రాడర్ వేలో మీ అందరికీ మీ ద్వారా ప్రజలకు తెలియజేయాలనేటువంటి ఉద్దేశంతో ఈ పబ్లిక్ తాలూకు ఒపీనియన్ తీసుకొని ఈ గాజువాక లోకల్ మేనిఫెస్టోని మీ ద్వారా ప్రజల ముందు తీసుకొస్తున్నా. తప్పకుండా అందులో చెప్పినటువంటి ప్రతి మాట, మీకు ఇప్పుడు చెప్పినటువంటి ప్రతి విషయం రానటువంటి ఐదు సంవత్సరాల కాలంలో ప్రజల ఆశీర్వాదంతో, గాజువాక నియోజకవర్గ ప్రజల ఆశీర్వాదంతో రేపు శాసనసభ్యుడిగా ఎన్నికైన తర్వాత ఇక్కడ చెప్పినటువంటి ప్రతి మాటని నిలబెట్టుకుంటానని చెప్పి మీ అందరికీ ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. నాకు కూడా నమ్మకం నాకు కూడా నమ్మకం JaganMohanReddy గారు నేను ఏది ఈ ప్రాంతానికి కావాలన్నా, ఏ ఈ ప్రాంతానికి మంచి చేస్తానన్నా కాదండు అనేటువంటి నమ్మకం నాకుంది. ఆయనతో అత్యంత సన్నిహితంగా ఉండేటువంటి వ్యక్తిగా తప్పకుండా నేను అన్ని ఆలోచన చేసి తీసుకున్నటువంటి నిర్ణయాలు ఏదన్నా జరిగేటువంటి కార్యక్రమాల్లో నేను చెప్పగలుగుతాననేటువంటి ఉద్దేశంతో అన్ని దీని మీద దాదాపు నాలుగైదు రోజులు పూర్తి స్థాయిలో దీని మీద ఆలోచన చేసి పెద్దలందరితో కూడా కూర్చొని మాట్లాడి చేసినటువంటి నిర్ణయాలన్నీ నూటికి నూరు శాతం గతంలో JaganMohanReddy గారు అనేక సందర్భాల్లో ఏదైతే మేనిఫెస్టో అంటే ఒక భగవద్గీత, ఒక బైబిల్, ఒక ఖురాన్ అని చెప్పి ఏదైతే ఆయన నమ్మాడో ఆయన అడుగుజాడల్లో నడిచేటువంటి వ్యక్తిగా నేను కూడా దీన్ని ఒక బైబిల్గా, ఒక భగవద్గీతగా, ఒక ఖురాన్గా భావించి దానికి కట్టుబడి ఉంటానని చెప్పి కూడా మీ అందరికీ మాటిస్తూ, ఇవి ప్రధానమైనటువంటి అంశాలు. ఈ ప్రధానమైనటువంటి అంశాలన్నింటినీ కూడా మనం ఇందులో పొందుపరిచాం. వీటితో ఒక సింపుల్గా ఒక మేనిఫెస్టోని ఒక వన్ ఆర్ టూ పేజెస్లో మేనిఫెస్టోని తీసుకుని వచ్చి ప్రజలందరికీ కూడా మీకు చెప్పినటువంటి అంశాలన్నింటినీ కూడా ప్రజల ముందుకి పెట్టేటువంటి కార్యక్రమం చేస్తాం. వీటన్నిటికన్నా మించి ఆ లోకల్ వార్డ్స్ సంబంధించినటువంటి ఇష్యూస్ కూడా మన దృష్టికి వచ్చినాయి. ఇందులో కూడా అంటే ప్రతి వార్డులో కూడా వారు ఇష్యూస్ని వారు చెప్పడం జరిగింది. సో ఆ ఇండివిజువల్ వార్డు వైజ్ మళ్ళీ అన్ని మేనిఫెస్టోస్ మనం చెప్పలేమనేటువంటి ఉద్దేశంతో అన్నింటిని కూడా క్రోడీకరించి ఒక కాంప్రహెన్సివ్ కన్సాలిడేటెడ్ మేనిఫెస్టోని మనం తీసుకురావడం జరిగింది. వారు చెప్పినటువంటి ప్రతి అంశం లోకల్గా వేలాది మంది ఇచ్చినటువంటి ఇన్పుట్స్ అన్నింటిని కూడా మనం నోట్ చేసుకోవడం జరిగింది. వీటన్నిటి కూడా మనం సాధ్యమైనటువంటి ప్రతి విషయాన్ని నెరవేర్చేటువంటి దానికి, అమలు చేసేటువంటి దానికి చొరవ తీసుకుంటానని చెప్పి కూడా మీ ద్వారా అన్ని వార్డుల్లో దాదాపు ఇరవై వార్డుల్లో ఉన్నటువంటి ప్రజానీకానికి మాటిస్తూ ఇచ్చినటువంటి మాటకి తప్పకుండా కట్టుబడి, ఎందుకంటే గతంలో మా తాత తండ్రి ఇద్దరు ప్రాతినిధ్యం వహించినటువంటి నియోజకవర్గానికి మళ్ళీ ఈరోజు JaganMohanReddy గారు పోటీ చేసేటువంటి అవకాశం కల్పించారు. తప్పకుండా ప్రజలు ఆశీర్వదిస్తారు. ప్రజలందరి తాలూకు సహకారం, ప్రజల తాలూకు ఆశీర్వాదం, మీ అందరి ప్రోత్సాహంతో తప్పకుండా విజయం సాధిస్తాననేటువంటి నమ్మకంతో ముందుకెళ్తున్నాం. వీటన్నిటికీ నేను కానీ మా పార్లమెంట్ అభ్యర్థి ఝాన్సీ గారు కానీ అందరూ కూడా కమిటెడ్గా ఉంటామని చెప్పి మరొకసారి హృదయపూర్వకంగా మీ అందరికీ తెలియజేసుకుంటూ మరి అవకాశం కల్పించినటువంటి పెద్దలందరికీ, ముఖ్యంగా గాజువాక నియోజకవర్గ ప్రజానీకానికి అందరికీ కూడా చెప్పినటువంటి ప్రతి మాట మీ మీ మీకున్నటువంటి ఆలోచనల ద్వారా వచ్చినటువంటి విషయాన్ని మరొకసారి తెలియజేసుకుంటూ ఈ అవకాశం కల్పించినటువంటి పెద్దలకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
We are the new generation. We are the youth of the nation. High in the sky. We are the new generation. Leader. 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 Leader.
ఒక్క మాట గుర్తుంచుకోండి, అమరన్నకి చెబితే జగనన్నకి చెప్పినట్టే. ఫ్యాను గుర్తుకే.